హాయ్ అండి, welcome to STV. నేను మీ అభి. ఇందిరమ్మ ఇళ్ళ గురించి ఈరోజు ఎల్ వన్ సంబంధించి స్టాటస్ చూపెట్టట్లేదు, మరి ఎందుకు చూపెట్టట్లేదు ఏంటి అనేది వీడియో క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. అలాగే ఎల్ టూ ఎల్ త్రీ కూడా వేరే వీడియోస్ అయితే చేస్తాను. ఇక్కడ వీడియో స్కిప్ చేయకండి. కొత్తగా మన ఛానల్ ఫస్ట్ టైం చేస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ అలాగే సపోర్ట్ చేయండి. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ హౌసింగ్ స్కీమ్ ఏదైతే ఉందో దాదాపు నైంటీ నుంచి హండ్రెడ్ పర్సెంట్ అయితే సర్వే అయితే కంప్లీట్ అయిపోయింది. కొన్ని ప్లేసెస్లో నైంటీ పర్సెంట్, కొన్ని ప్లేసెస్లో నైంటీ ఫైవ్, కొన్ని ప్లేసెస్లో హండ్రెడ్ పర్సెంట్ కూడా సర్వే అయితే కంప్లీట్ అయిపోయింది. కొంత ఏదైతే ఈ హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ అయిపోయిందో గత ప్ర గత నెల ఇరవై ఆరో తారీఖు నాడు అయితే వీళ్ళకైతే మంజూరు పత్రాలు అయితే పంపిణీ చేశారు. అయిన తర్వాత అయితే మళ్ళీ ఈ మంజూరు పత్రాల గురించి ఎక్కడ ఏం వారు ఏం మాట్లాడలేదు, ఎందుకంటే సర్వే కంప్లీట్ కాలేదు. ఆల్రెడీ ఏదైతే ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయో ఇవి దాదాపు ఈ సర్వే ఎవరికైతే కంప్లీట్ అయిపోయిందో ఆల్రెడీ సర్వే కంప్లీట్ అని చెప్పేసి మనకు స్టాటస్లో చూపెడుతుంది. అయితే నిన్నటి నుంచి ఈ సర్వే కంప్లీట్ అయిపోయిన దాని పక్క అంటే L one L two L three ఇట్లా లిస్ట్ అయితే ఉంటుంటుంది. ఎల్ వన్లో ఎవరికి ఇల్లు వచ్చింది చెప్పేసి క్లియర్గా ఉంటుండే. ఈ ఎల్ వన్ లిస్ట్కి సంబంధించి స్టాటస్లో ఈరోజు రిమార్క్లో ఎందుకు చూపెట్టట్లేదు, నాన్ నాన్ పక్కా వితౌట్ హౌస్ సైట్ అని చెప్పేసి ఏదో ఒకటి అయితే రిమార్క్లో ఉంటుండే, రిమార్క్ ఎందుకు చూపెట్టట్లేదు అయితే ఈ వీడియోలో మీకు క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేశాను. అయితే ఏదైతే సర్వే ఉందో ఇంకా సర్వే అవుతూనే ఉంది. సర్వే పూర్తి స్థాయిలో కాకముందుకే గవర్నమెంట్ ర్యాండమేషన్ పద్ధతిలో ఎవరైతే అర్హులు ఉంటారో ఎల్ వన్కి సంబంధించి ఎవరైతే నిరుపేదలు ఉంటారో స్థలం ఉండి కట్టుకోవడానికి వారికి సంబంధించిన డాటా మొత్తం ఆటోమేటిక్గా ఎల్ వన్లో పెట్టేసి లీస్ట్ మన రిమార్క్లో రిమార్క్ పెట్టేశారు. అంటే వీరికి ఎల్ వన్లో ఉన్నారు, వీరికి ఖాళీ స్థలం ఉంది కట్టుకోవడానికి వచ్చి రిమార్క్లో పెట్టారు. అయితే ఇది ఈరోజు ఎందుకు కనిపించట్లేదు అంటే సర్వే ఆల్రెడీ నడుస్తుంది. సర్వే పూర్తి స్థాయిలో కంప్లీట్ అయిపోయిన తర్వాత మాత్రమే వార్డు సభలు లేదా గ్రామ సభలు ఇవి నిర్వహించి ఎవరైతే అర్హులు ఉంటారో అర్హులకు సంబంధించిన జాబా అనేది జాబితా అనేది వీళ్ళు రిలీజ్ చేయాలి. అలా జరగకుండానే వీళ్ళు ముందుగానే ఎవరైతే అర్హులు ఉన్నారో వారికి సంబంధించి ఒక లిస్ట్ అనేది చేశారు. కాబట్టి దీనివల్ల చాలామంది ఇష్యూస్ అయితే అనే ఉద్దేశంలో ప్రభుత్వం అనేది మళ్ళీ సర్వే స్టాటస్ అనేది తీసేసింది. మీరు టెన్షన్ పడనవసరం లేదు. ఎవరైతే ఎల్ వన్లో సెలెక్ట్ అయ్యారో అంటే నిన్న ఎల్ వన్లో మీకు స్టాటస్ చూపెడుతుంది, మీరు టెన్షన్ పడనవసరం లేదు. ఎవరైతే అనర్హులు ఉంటారో వారికి మాత్రం టెన్షన్ పడాల్సిందే, ఎందుకంటే వారిని ఏరివేసిన తర్వాతనే ఎల్ వన్లో మీకైతే జాబితా ఉంటుంది. ఇది గ్రామ వార్డు సభలు నిర్వహించిన తర్వాత మీకైతే పూర్తి స్థాయిలో ఇల్లు అనేది మంజూరు చేస్తారు. ప్రజెంట్ అయితే ఈ స్టాటస్ మాత్రం ఇప్పుడైతే చూపెట్టదు, మరికొద్ది రోజుల్లో మీకు అందుబాటులోకి వస్తుంది. ఇది అందుబాటులోకి వచ్చిన తర్వాత మరొక వీడియో అయితే నేను చేస్తాను, మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ప్రజెంట్ అయితే ఇప్పుడైతే కనిపించదు, జస్ట్ మీకు సర్వే కంప్లీట్ అయిన మాత్రమే చూపెడతాను ఇది అంతే తప్ప మీకు ఇల్లు రాలేదని కాదు, లేకపోతే మీకు వచ్చిన ఇల్లు క్యాన్సిల్ అయిందని కాదు. ఇలాంటి ఫేక్ న్యూస్ అయితే ఎలాంటి నమ్మకండి, ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ మీకు ఇల్లు వస్తుంది నిరుపేదలకు. ఏదైతే ఎల్ వన్ కేటగిరీలో ఎవరైతే ఉన్నారో హండ్రెడ్ పర్సెంట్ సర్వే స్టాటస్ అనేది మళ్ళీ అప్డేట్ అవుతుంది. అప్డేట్ అయిపోయిన తర్వాత మీకైతే ఇల్లుకు సంబంధించి ఏదైతే వార్డు సభలు ఉన్నాయో అవన్నీ నిర్వహించి మీకైతే ఇల్లు అనేది మంజూరు చేస్తారు. ఇది ప్రజెంట్ ఎల్ వన్ సంబంధించి. Thank you for watching S T V.